2026వ సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని తెలుసుకుందాం. ముఖ్యంగా నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురువు మూడు రాశుల్లో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత, అలాగే శని భాగ్యస్థాన స్థితి, అష్టమ రాహు ప్రభావం, మిగతా గ్రహాల యొక్క స్థితిగతుల యొక్క ప్రభావం వలన శుభ అశుభ మిశ్రమ ఫలితాలు అనేటువంటివి కలగబోతున్నాయి. అయితే ఎప్పటి నుంచి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఉండబోతుంది? ఈ యొక్క కర్కాటక రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే మంచి సమయం ఎప్పుడు ఉండబోతుంది? ఉద్యోగస్తులు ఎప్పుడు ఉద్యోగ సమయంలో, అనగా ఏ సమయంలో ఉద్యోగం మారితే బాగుంటుంది? వివాహం జరుగుతుందా? అలాగే వ్యాపార అభివృద్ధి ఉంటుందా? మిగతా గ్రహాల యొక్క ఏం తెలియచేస్తున్నాయి మిగతా గ్రహాల యొక్క స్థితిగతులు ఈ కర్కాటక రాశి వారికి? ఎప్పుడూ కర్కాటక రాశి వారికి మొన్నటి వరకు అష్టమ శని అంటూ ఇలా అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డామే అని చెప్పి చాలామంది వాపోతుంటారు. ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మనం తెలుసుకుందాం. మార్చి 14వ తారీఖు వరకు గురువు మిథున రాశిలోనే వక్రీకరించి ఉన్నటువంటి స్థితి. ఈ కారణం చేత ఖర్చు ఉన్నప్పటికీ కూడా లాభాన్ని కూడా కలగచేస్తాడు. ఏం తెలియచేస్తున్నాడు? ఏ ప్రయత్నంలోనైనా కానీ ఫలితం ఉంటుంది మార్చి 14వ తారీఖు వరకు. దానికి తగ్గట్టుగా కష్టము కూడా ఉంటుంది, కష్టపడాలి అని తెలియచేస్తుంది మార్చి 14వ తారీఖు వరకు గురుగ్రహం. మార్చి 15 నుంచి వ్యయస్థానంలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత మార్చి 15 నుంచి మే వరకు కూడా ఆ 2.5 నెలల పాటు తీర్థయాత్రలు, దేవాలయాలు, కుటుంబ పెద్దలు, మత పెద్దలని, పెద్దవాళ్ళని, అలాగే పుణ్య కార్యక్రమాలు లేదా సేవా కార్యక్రమాలలో పాలు పంచుకోవడం, ఖర్చులు ఆ విధంగా జరగడం అనేటువంటివి జరుగుతాయి. అంటే ఖర్చు అయినా అది మీకు సద్వ్యయమే, అంటే మంచి ఖర్చే అనేటువంటిది, బాధపడుతూ పెట్టేటిది కాదండి, ఆనందంగా పెట్టే ఖర్చే మీకు మార్చి 15 నుంచి మే వరకు ఉండబోతుంది. ఇక జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు కూడా రాశిలోనే గురుగ్రహ యొక్క సంచార ప్రభావం. ఈ కారణం చేత కర్కాటక రాశి వారికి గ్రహం ఏం తెలియచేస్తుంది? అత్యంత శుభకరుడైనటువంటి వాడు రాశిలోనే స్థితి పొంది ఉన్నాడు. కానీ మిమ్మల్ని ఏం చేయమని, ఎటువంటి మార్పుని మిమ్మల్ని కోరుకుంటున్నాడు అని అంటే, అహంకారం పనికిరాదు, నేను గొప్ప, నేను అనేటువంటి యొక్క పదాన్ని పక్కకు పెట్టమని గురువు చెప్తున్నాడు కర్కాటక రాశి వారిని.
కాబట్టి ఆ విధంగా ముందడుగు వేయండి, అంది వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు సర్వీస్ చేయాలి అంటే మీకు తెలిసిన జ్ఞానాన్ని దగ్గర దాచిపెట్టుకోకండి, 10 మందికి పంచండి. తప్పకుండా ఆ గురువు మిమ్మల్ని ప్రగతి బాటలో మిమ్మల్ని నడిపింపచేస్తాడు కర్కాటక రాశి వారు. ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలు చాలండి కర్కాటక రాశి వారు. మిమ్మల్ని మీరు తగ్గి ఉంచుకొని మీరు ముందడుగు వేసి 10 మందిలో సంతోషంగా కలిసే ప్రయత్నం చేస్తే ఆ గురువు మెచ్చి మీకు అనేక శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. దీని యొక్క సత్ఫలితము సంపూర్ణంగా ఎప్పుడు పొందుతారంటే ఈ సంవత్సరం చివరాఖర ఆఖరి 2 నెలలు అద్భుతం. ఇప్పటి నుంచి చేసినటువంటి జనవరి నుంచి మార్చి వరకు ఒక ఎత్తు, మార్చి నుంచి అక్టోబర్ వరకు చేసినటువంటి వ్యవసాయం మీ జీవితంలో ఆ ఫలితం సంపూర్ణంగా లాస్ట్ 2 నెలల్లో మీరు పొందబోతున్నారు. ఇది గురువు మీకు ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి యోగంగా చెప్పవచ్చు. ఇక అష్టమ రాహువు, ద్వితీయ కేతువు ఈ కర్కాటక రాశి వారికి కొంత సమస్యలు ఆరోగ్యపరంగా అనేటువంటివి ఉంటాయి, తప్పదు. కానీ శని కూడా భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ కర్కాటక రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. కాకపోతే ఆగస్టు నుంచి డిసెంబర్ 10వ తారీఖు వరకు కూడా శని వక్రీకరించినటువంటి కారణం చేత ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఇది మీకు తెలియచేయబడడం జరుగుతుంది. ఇక ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి. కాబట్టి మీరు పరధ్యాసగా ఉండకుండా, ఎక్కువగా ఆలోచనలు చేయకుండా ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు బాగా కష్టపడండి, దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు మంచి ఉత్తీర్ణత శాతాన్ని పొందుతారు. ఇక ఉద్యోగ విషయానికి వచ్చేసేసరికి ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించిన ఉద్యోగ విషయం మనం ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగ సంబంధంగా ఏ విధంగా ఉండబోతుంది, ఎప్పుడు సమయంలో ఉద్యోగ మార్పులు ఉంటాయో మనం ముందు ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి అవివాహితులు, అబ్బాయిలు అమ్మాయిలు, మాకు వివాహం అవుతుందా, ఇప్పటికీ సమస్యలుగానే ఉన్నాయి కదా అని అంటుంటారు కదా. మీకు మార్చి 14 వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం. కాబట్టి వివాహ ప్రయత్నాలు మొదలు పెట్టండి, తప్పకుండా మీకు వివాహం జరుగుతుంది. ఈ మార్చి 15 నుంచి మే వరకు కూడా కాస్త అన్నీ దోబూచులాడతాయి, అయినట్టే అనిపిస్తుంటాయి వివాహ సంబంధాలు, కానీ జరగకపోవు. కానీ జూన్ 1 నుంచి విచిత్రంగా ఈ యొక్క దైవానుగ్రహం మీకు ఉండడం వల్ల జూన్ నుంచి ఈ నవంబర్ వరకు కూడా గ్రహాలు అనుకూలంగా ఉండడం, వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయి. రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు ఖచ్చితంగా మీకు శుభంగా కార్డు అనేటువంటిది పడుతుంది. ఇక దాంపత్య సమస్యలు, ముఖ్యంగా దంపతుల మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మానసికంగా కావచ్చు, లేదా దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితుల వల్ల దోషాలు, ఇబ్బందులు, కొట్లాటలు అని కాదు, అక్కడ మాట మాట అనుకోవడం కాదు, విభేదాలు కాదు, దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు మాత్రం మార్చి 15 నుంచి మే వరకు సూచించబడుతున్నాయి. మార్చి 15 లోపల మంచిగానే ఉంటుంది. అలాగే జూన్ నుంచి అక్టోబర్ వరకు బాగానే ఉంటుంది. నవంబర్, డిసెంబర్, ఏప్రిల్, మే ఒక 4.5 నెలల పాటు మీకు ఈ ఎడబాటు అనేటువంటిది ఉంటుంది. అది మంచిగానైనా కావచ్చు, లేదా విభేదాలు మాట మాట పడకపోవడం వలనైనా కానీ కావచ్చు. కాబట్టి జాగ్రత్తలు ఆ సమయంలో మీరు పాటించండి. ఆరోగ్యపరంగా మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా సదా జాగ్రత్తలు పాటించాల్సినది. మరీ ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 5 నెలల పాటు జాగ్రత్తలు పాటించండి. ఎందుకనంటే అన్నీ బాగుంటాయి, కానీ ఏదో ఒక తెలియని వెలతి, మాకేదో జరిగిపోతుంది అనే ఒక భ్రమ అనేది ఉంటుంది. డాక్టర్ దగ్గరికి పోతే మాత్రం అన్ని రిపోర్ట్లు నార్మల్గానే వచ్చాయండి అని చెప్తారు. కానీ ఏదో ఒక సమస్యతో మీరు బాధపడుతూ ఉంటుంటారు. అది కనిపించనటువంటి సమస్య, దీనికి పరిష్కారం దైవమే. కాబట్టి ఆ దైవం ఎలా, ఆ దైవానుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముందు ముందుగా. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి సంతాన యోగ్యత ఉండబోతుంది. చక్కగా సంతానాన్ని పొందుతారు, అందులో ఏమాత్రము సందేహం లేదు. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మార్చి నుంచి మే వరకు, అలాగే లాస్ట్ 2 నెలలు నవంబర్, డిసెంబర్ మంతులు కాస్త గర్భవతులు ఆరోగ్యపరంగా శ్రద్ధ పఠించాల్సినటువంటి అవసరమని చెప్పవచ్చు. ఇక విదేశీ యానము, విదేశీకి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఈ యొక్క జూన్ నెల వరకు కూడా, జూన్ నెల వరకు మొదటి నెల నుంచి మొదలుకొని జూన్ వరకు కూడా ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి విదేశీ యానానికి అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. జూలై నుంచి సంవత్సరం ఆఖరి వరకు కూడా ప్రయత్నపూర్వకమైనటువంటి ఫలితమే. కాబట్టి విదేశీయానానికి అనుకూలంగా ఉండేటువంటి సమయంగానే చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి రాజకీయ ప్రముఖులు ఎవరైతే ఉంటారో వారు పదవిని ఆశించి భంగపడడం తప్ప ఇంకా స్థితి లేదండి.
కానీ ఆశ పడుతుంది, ఆశ పెడుతుంది, ఖర్చులు అవుతాయి తప్ప ఫలితం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం పదవిని ఆశించడం చాలా బెటర్ అని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ విద్యా సంబంధము అనగా విద్యా సంస్థలు, కాలేజీలు, బంగారు వ్యాపారస్తులు, రోడ్ సైడ్ వ్యాపారస్తులు, పండ్ల తోపుడు బండ్లు అమ్ముకునే వాళ్ళు, FMCG, super markets, restaurants, hotels, అలాగే తీర్థయాత్రలు, దైవ సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా మీకు సాధారణంగా ఉంటుంది. వ్యాపార విస్తరణకి మాత్రం ఆఖరి 2 నెలలు వ్యాపార విస్తరణకి చేసుకోవచ్చు. మిగతా సమయంలో మాత్రం వ్యాపార విస్తరణ జోలికి వెళ్ళకండి, ఉన్న వ్యాపారాన్నే కంటిన్యూ చేయండి. ఇది మీకు చెప్పవచ్చు, గమనించండి. ఎందుకనంటే ఖర్చు అధికంగా సూచించబడుతుంది. మిగతా ఒక్క గురుగ్రహమే కాదు, మిగతా గ్రహాలు కూడా అనుకూలంగా లేని కారణం చేత. అలాగే ప్రధానంగా నూతన వ్యక్తుల పరిచయ ప్రభావం మీకు కాస్త ఇబ్బందిగా మారుతుంది. కాబట్టి కొత్త వ్యక్తులు పరిచయం అయినప్పుడు జాగ్రత్తలు పాటించండి. కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి అవకాశాలు లభిస్తాయి. టీవీ సీరియల్స్, అలాగే సోషల్ మీడియా, సినిమా రంగము, ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా సాధారణమైనటువంటి ఫలితాలు ఉంటాయి. గొప్పగా పేరు ప్రఖ్యాతులు రాకపోయినప్పటికీ ధనానికి మాత్రం లోటు ఉండదు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి రైతులు కమర్షియల్ పంటలకి మీకు అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సాధారణంగా మీకు ఈ సిద్ధాంతపరంగా వచ్చేటువంటి పంటలే కాకుండా కమర్షియల్ పంటలు వేసుకోండి, మీకు అధిక దిగుబడి అలాగే అధిక రాబడి కూడా ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి రైతులకి ఉండబోతుందని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగ సంబంధముగా ఎలా ఉండబోతుంది, ఉద్యోగంలో మార్పులు చేర్పులు ఎటువంటివి ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఇప్పుడు లేదా ముందు చెప్పుకునేటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటున్నారు అని అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావం. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేయవచ్చు. ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు దైవానుగ్రహం పొందాల్సిందే. దైవానుగ్రహం లేకుండా ఏ పని చేయలేరు. మీకు మీరుగా చేసుకునేటువంటి పరిహారాలతో పాటుగా ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశముతో ప్రతి నెల ఈ 2026 సంవత్సరం మొత్తం కూడా జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా ప్రతి నెల ఒక పర్వదినము రోజున దగ్గరలోని లేదా ఏదైనా ఒక మంచి క్షేత్రంలో జాతకరీత్యా సర్వదోష నివారణ పూజలు, హోమాలు, అందులో ఆరోగ్యపరంగా ఇబ్బందులు, ఉద్యోగపరంగా ఇబ్బందులు, ధనపరంగా ఇబ్బందులు, కుటుంబపరంగా, వివాహపరంగా ఇబ్బందుల నివారణకి పూజలు, హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లకి కాంటాక్ట్ చేసి మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే ఇంకా మంచి మంచి విషయాలు మీకు ఎన్నో తెలియచేయడం అనేటువంటి జరుగుతుంది. ఇన్స్టా కానీ, యూట్యూబ్ కానీ, లేదా ఫేస్బుక్ కానీ సంకల్ప మందిర్ అనే దాన్ని మీరు ఫాలో అయితే తప్పకుండా మీకు మరిన్ని విషయాలు తెలియచేయడం జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఉద్యోగ సంబంధముగా నిరుద్యోగస్తులకి ఎప్పుడు ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగం లభిస్తుంది. అలాగే కొత్త ఉద్యోగంలో వేరే సంస్థల్లో ఎప్పుడు ఉద్యోగం మారాలి, అలాగే ఈ సంబంధించినటువంటి ఉన్న ఉద్యోగంలో ఎప్పుడు అభివృద్ధి ఉంటుందనే విషయం గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ ఏప్రిల్ 14వ తారీఖు నుంచి జూన్ 14వ తారీఖు వరకు కూడా సంపూర్ణముగా అనుకూలముగా ఉండేటువంటి సమయం. కాబట్టి మీరు ఏదైనా కానీ ప్రయత్నాలు చేయదలిస్తే ఏప్రిల్ 14 నుంచి జూన్ 14 వరకు మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేయండి. మంచి ఉద్యోగం లభిస్తుంది. నిరుద్యోగస్తులకి కూడా ఉద్యోగం లభిస్తుంది. అలాగే సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16వ తారీఖు వరకు ఉన్న కాలము కూడా చాలా మంచి సమయము. ఈ సమయంలో మీరు ఆశించిన మెరుగైనటువంటి ఉద్యోగము లేదా మంచి సంస్థల్లో ప్రవేశం అనేటువంటిది మీకు లభిస్తుంది. ఇక ఆఖరి నెల కూడా మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇక ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలలు మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఆకస్మిక ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. శస్త్రచికిత్సలకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఇక అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి మే మంత్ నుంచి జూన్ 19వ తారీఖు వరకు కూడా కోపము, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. చేసే ప్రతి పని యందు చికాకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎదుటి వాళ్లతో మీరు మాట్లాడేటప్పుడు సంయమనాన్ని పాటించండి. జూన్ 20 నుంచి ఆగస్టు 1వ తారీఖు వరకు కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. ఉద్యోగ వేళల్లో మార్పులుంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సంతాన మూలకంగా ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే సెప్టెంబర్ 18 నుంచి నవంబర్ 11వ తారీఖు వరకు మీరు అన్ని విధాలుగా ఉత్సాహంగా ఉంటారు, మంచి స్థితిగతులతో పొంది ఉంటారు, ఏ పని చేయాలన్నా ముందడుగు వేస్తారు. కానీ నవంబర్ 12వ తారీఖు నుంచి డిసెంబర్ వరకు కూడా దాంపత్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ధన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఈ చెప్పినటువంటి సమయాలు గనక మీరు నోట్ చేసుకొని తదనుగుణంగా మీరు గనక జాగ్రత్త పడితే అద్భుతమైనటువంటి యోగము మీ యొక్క జీవితంలో ఈ కర్కాటక రాశి వారు పొందుతారని చెప్పవచ్చు. వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం మీరు సింపుల్ ఏమీ లేదండి, గురువారం రోజున దత్తాత్రేయ చరిత్ర పారాయణం ప్రారంభించండి, బుధవారానికి సమాప్తం చేయండి. ఈ విధంగా ఒక 3 సప్తాహాలు దత్తాత్రేయ చరిత్ర పారాయణం చేయండి, తప్పకుండా మీ సమస్యకి పరిష్కారం లభిస్తుంది. అలాగే ప్రతిరోజు కూడా మీరు జాతకరీత్యా కాళీ కవచము, అలాగే చిన్నమస్తా కవచము అనేటువంటిది పారాయణం చేయండి. ఈ రెండు పారాయణం చేయండి. మీ జీవితంలో వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు, నిత్య జీవితంలో వచ్చే సమస్యల నుంచి మీరు అతి సులువుగా మీరు బయటపడతారని చెప్పవచ్చు. అలాగే మీరు చేసే ప్రయత్నంతో పాటు దైవానుగ్రహం ఇంకా పొందితే బావుండు అని అనుకుంటే ప్రతి నెల మన పీఠమాధ్వర్యంలో జరిగే సర్వదోష నివారణ పూజల హోమాల్లో కూడా మీ గోత్రనామాదులు నమోదు చేసుకొని ఆనందంగా మీరు ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం గడపవచ్చని చెప్పవచ్చు.